Audio Jungle.
Welcome to K V News Telugu. గతంలో ఏ చిన్న సర్టిఫికెట్ కావాలన్నా ఆఫీసుల చుట్టూ తిరిగి పరిస్థితి ఉండేదని మంత్రి నారా లోకేష్ తెలిపారు. తమది ప్రజా ప్రభుత్వం కాబట్టి లోకేష్ గవర్నెన్స్ లో ప్రారంభించినట్లు తెలిపారు. ఇవాళ నూట అరవై ఒక్క సేవలను లాంచ్ చేశామని, త్వరలో మూడు వందల అరవై సేవలను విస్తరిస్తామని వెల్లడించారు.
అక్షర దోషాలు వస్తే ఏంటి పరిష్కారం?
ఏదండి?
సర్టిఫి సర్టిఫికెట్ల అక్షర దోషాలు వస్తే ఏంటి పరిస్థితి?
అది కరెక్షన్స్. అది మీరు అడిగేది సర్టిఫికెట్లో తప్పులు ఉంటే కరెక్షన్స్కి అప్లై చేయాలనేది ఉంది. ఆ ఆప్షన్స్ త్వరలో ఎనేబుల్ చేస్తాం. ఎందుకంటే అది డిఫరెంట్ వర్క్ ఫ్లోకి వెళ్తుంది. ఎనభై శాతం మంది క్లారిటీగా సర్టిఫికెట్లు వచ్చేస్తే తొంభై ఇరవై శాతం మందికి ఏంటంటే సర్టిఫికెట్లో కొన్ని పొరపాట్లు ఉన్నప్పుడు కరెక్షన్స్కి వెళ్తుంది. అదొక వర్క్ ఫ్లో ఉంది దానికి. ఆ వర్క్ ఫ్లో మేము ఎనేబుల్ చేస్తాం. సో రేపు కరెక్షన్స్ ఏం కావాలంటే ఆ వర్క్ ఫ్లో ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు. అది బ్యాక్ ఎండ్ సిస్టమ్ మేము రెడీ చేస్తాం. సో ఇది సింపుల్గా సర్వీసెస్ తీసుకొచ్చి వాట్సాప్ మీద పెడతాం, అంత తేలికైన పని కాదు ఇది. చాలా బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేయాల్సి వస్తుంది. సో ఏ ఏ- నాకు కూడా ప్రజా దర్బార్లో వచ్చి కలుస్తూ ఉంటారు, మా తండ్రి పేరు తప్పుంది, అది కరెక్ట్ చేయాలి. దానికి ఒక ప్రాసెస్ ఉంది ప్రభుత్వంలో. సో నేను ఇప్పుడు అధికారులకి ఛాలెంజ్ ఏం వేసానంటే అసలు ఆ ప్రాసెస్ ఎందుకుంది, is that the right process, is there a better process, ఇది ఎప్పుడో పాతకాలం ప్రాసెస్, దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి. సో రియల్ టైమ్ గవర్నెన్స్ మేము డిస్కస్ చేస్తున్నాం. స్మాల్ కోర్ గ్రూప్ పెట్టి we'll fine tune those process.
Sir, here, sir, Sambasivarao. Sir, I have uh, a couple of doubts. Um, whether are we going uh, with the real-time service or uh, do we prepare any citizen charter for this uh, uh, e-governance? Uh, since uh, it, if it is a physical uh, issuing of services, we have citizen charter. And officers also will take some uh, certain time. But in this uh, digital era, we all have data with re- uh, ready data.
Correct
So it will be possible for you to reduce the time, I think.
correct.
And uh, how many services government of in Andhra Pradesh is going to provide with this uh, platform? I, I you said earlier, uh, next time you will uh, enhance it.
One sixty plus three sixty.
So total services, how many services we have?
అదే Yeah
Yeah. And uh, how you address the grievances and how the people can track it when uh, once it is not uh, sufficient enough to get the grievance. Uh, redressal is the im- important point here.
Correct.
So these, uh, please address, sir.
Yeah, చాలామంది నన్ను అడిగారు, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడుతో మీరు ఎట్టా పోటీ పడతారు, వాళ్ళు ఎస్టాబ్లిష్ స్టేట్స్ కదా అని అడిగారు. నేను ఒకటే చెప్పా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో వాళ్ళతో పోటీ పడతాను. ఈరోజు ప్రతి వాళ్ళు ఎవరు పె- పెట్టుబడులు పెట్టేవారు కానివ్వండి, సిటిజన్ కానీ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చూస్తున్నారు. మీరు చూస్తే సింపుల్గా బటన్ నొక్కితే సినిమా చూడగలుగుతున్నారు, బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుంది, బటన్ నొక్కితే కూరగాయలు ఇంటికి వస్తుంది. ఎందుకు ప్రభుత్వం రాకూడదని నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. పాదయాత్రలో మీరు నా స్పీచ్ చూడండి, దాదాపు తొంభై స్పీచ్లో ఇది నేను ప్రస్తావించాను ఈ పాయింట్ని. అక్కడ చాలా స్పష్టంగా చెప్పాను. అదే ఆధారంగా తీసుకుని ఇప్పుడు రియల్ టైం సర్వీసెస్లోకి వెళ్తున్నాం. మీరు చూస్తే ninety nine percent of the services can be real time where there is a manual involvement. ఇప్పుడు for example name change, that is a legally, అంటే it is legally binding. సింపుల్గా నేను నేమ్ చేంజ్ ఎలా చేయలేను, there is a legal process. అక్కడ we have to arrive with. అందుకే ఫస్ట్ ఫేజ్ అది మేము చేయలేదు, because we have to work in the back end. దాంట్లో కూడా నేను ఏం చెప్పానంటే సింపుల్గా కట్ కాపీ పేస్ట్ చేయొద్దండి. అంటే మనం ఏదో ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నాం, I believe it is broken. ఆ బ్రోకెన్ సిస్టమ్, అగైన్ నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, బ్రోకెన్ సిస్టమ్ని don't digitize. All you're doing is digitizing a broken system, then you're not solving a problem. I said we're not going to accept that. So I అలాంటి అన్ని ప్రాసెసెస్ పేపర్ మీద పెడుతున్నాం, ఇంటర్నల్గా మేము డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు భాస్కర్ గారు ఫీల్డ్లో కలెక్టర్గా చేశారు, సీనియర్ కలెక్టర్గా చేశారు, చాలా రోజులు ఉన్నారు. సో ఆయన అనుభవం ఉంది, ఇతర అధికారుల అనుభవం తీసుకుని ఎట్లా దీన్ని స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలి, ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాను యాజ్ ఆర్టీజీ మినిస్టర్. అది స్ట్రీమ్ లైన్ చేసి ఆ services we will launch to citizen. That is number two. Number three, టోటల్గా ఫైవ్ సుమారుగా ఐదు వందల ఇరవై సర్వీసెస్ మేము తీసుకురా తీసుకొస్తున్నాం. అదనంగా సర్వీసెస్ కూడా కొన్ని యాడ్ అవుతాయండి, ఎందుకంటే ప్రభుత్వం కొన్ని కొత్త సర్వీసులు తీసుకురావాలనుకుంటుంది. ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, గతంలో లేదు. ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా మీరు సింపుల్గా వాట్సాప్ ద్వారా డబ్బులు కట్టేసి క్యూఆర్ కోడ్ తీసుకెళ్ళి స్కాన్ అయిపోతుంది, మీరు భోంచేయచ్చు. గతంలో ఉండేది కాదు. సో అలాంటి సర్వీసెస్ ఇవాల్వ్ అవుతూ ఉంటాయి. But as of now we're envisaging five hundred and twenty services. Grievances వచ్చేగల మాకు చాలామంది గ్రీవెన్సెస్ ఇస్తారు. మళ్ళీ గ్రీవెన్స్ స్టేటస్ ఏంటి అనేది తెలుసుకునే దానికి మేము వాట్సాప్లో ఏర్పాటు చేసాం. దాంట్లో we're also going to do a survey. So this is going to be ఏదో వన్ సైడ్ కాదు, అంటే ప్రజలు అడిగారు మేము సర్వీస్ డెలివరీ చేసాం, అట్లా కాకుండా సర్వీస్ డెలివరీ చేసిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా, మీరు మీ ఎక్స్పీరియన్స్ ఎంత రేట్ చేస్తారు, ఇంప్రూవ్మెంట్స్ ఫీడ్బ్యాక్, ఇంప్రూవ్మెంట్స్ ఎలా చేయాలి అనేది ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. All this will happen in the ecosystem of WhatsApp. That is the whole thought process.
Sir.
To use the services it is free.
కరెక్ట్, చాలా మంచి ప్రశ్న. ఎక్కడైతే ఒక డేట్ నుంచి మా దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, అది ఇంకా ఎనేబుల్ చేయలే. We're going to do that. Old సర్టిఫికేట్స్ని we are discussing ఎట్లా చేయాలి, ఎందుకంటే ఆధార్ సీడింగ్ లేని కొన్ని సేఫ్ గార్డ్స్ పెట్టి చేయాలి. అది we are actually dis discussing. ఒక టైం లైన్ వరకు డిజిటైజేషన్ కూడా ప్రాజెక్ట్ నేను అప్రూవ్ చేస్తే దాని వెనకాల ఏం చేయాలనేది ఒకటి. రెండోది, నాలాంటి వాళ్ళు ఉన్నారు ఉమ్మడి రాష్ట్రం. ఉమ్మడి రాష్ట్రంలో నేను ఇంటర్మీ మన నేను C B S E student, but S S C eleventh twelfth వచ్చేగల SSC boards SSC బోర్డ్స్లో ఉన్నా లెవెన్త్ అండ్ టెన్త్. సో నా మళ్ళీ నా పరిస్థితి ఏంటని కూడా నేను అడిగా అధికారులు. సో అది రెండు రాష్ట్రాలకు సంబంధించి we're trying to resolve that. So ఇలాంటి నువాన్సెస్ చాలా ఉన్నాయి. So we're trying to figure that out one by one, but that will we will resolve that and launch in phase two. That is the thought process.
Sir, I have uh,
One second, I just follow.
Telangana government ఈ రోజు నుంచి అక్కడ ఇంటర్మీడియట్ వాళ్ళకి స్టూడెంట్స్ యొక్క హాల్ టికెట్ జస్ట్ ఇదే ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు. క్యూఆర్ కోడ్ సార్, మెయిన్ వాళ్ళకి జస్ట్ మెసేజ్ చేస్తారు.
అదే ఆన్లైన్లో చేస్తున్నారు.
ఆ హాల్ టికెట్ ఎందుకంటే కొన్ని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు సార్, ఫీజు కట్టుకుంటే హాల్ టికెట్ ఇవ్వకుండా అట్లా చేస్తారు.
అవును,
అందుకు ఈ కొత్తగా తెచ్చేస్తాం మనం కూడా అట్లా హాల్ టికెట్ దీని ద్వారా.
ఆల్రెడీ తెస్తున్నాం. అది రేపు ఎల్లుండి లాంచ్ చేస్తున్నాం, అయిపోయింది. It's already done. సంస్కరణలో అది కూడా నేను వాట్సాప్కి ఇంటిగ్రేట్ చేయమని నేను చెప్పేసాను. అది అయిపోయింది. Matter of two days we gonna integrate. అందుకేనా ఐదు వందల ఇరవై సర్వీసెస్ అనేది టెంటేటివ్ నెంబర్ మారుతూ ఉంటుంది. గతంలో ఇది లేదు, ఇప్పుడు తీసుకొచ్చాం. సో సర్వీస్ మారుతుంది, అది we are gonna integrate అని చేసి ఈవెన్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కూడా real time we're going to start issuing. That's clarity.
I have two questions.
One second, madam గారు ఫస్ట్ అడిగారు.
I have two questions. Number one, you said you're uh, bringing in five hundred plus uh, uh, services.